క్రీస్తు యొక్క విమోచన ప్రయోజనాల ద్వారా మనతో మాట్లాడు బాహ్య లేక సాధారణ పద్ధతులేవి? దేవుడు మనతో మాట్లాడే పద్ధతులు ఏమి అని మనం చూద్దాం. క్రీస్తు యొక్క విమోచన ప్రయోజనాల ద్వారా మనతో మాట్లాడు బాహ్య లేక సాధారణ పద్ధతులు ఏమనగా, ఆయన ఆజ్ఞలు, ప్రాముఖ్యంగా వాక్యము, సంఘ సంస్కారాలు, ప్రార్థన, ఇవన్నీ కూడా రక్షణ కొరకై ఎన్నిక విషయంలో ప్రభావితం చేయబడినవి. మళ్ళీ రక్షణలోకి దేవుడు నడిపించడానికి ఏ రకంగా ఆయన మాట్లాడుతున్నాడు, ఏ రకంగా ఆయన మనల్ని నడిపిస్తున్నాడు అన్న విషయాన్ని ఈరోజు వాక్యంలోంచి మనం గమనిద్దాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 18 నుండి 20 వచనాలు మనం ధ్యానిద్దాం. అయితే యేసు వారి వద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసమిచ్చి నేను మీకు ఏ ఏ సంగతులను
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసమిచ్చు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి.
ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను.
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పును. పరలోకము, భూలోకం, పాతాళలోకం, ఈ మూడు లోకాలపైన యేసుక్రీస్తు వారికి అధికారం ఉంది అని యేసుక్రీస్తు వారే చెప్తున్నారు. ఈ అధికారం ఆయనకి పరలోకపు తండ్రి అయిన దేవుడు కట్టబెట్టినట్టుగా, ఇచ్చినట్టుగా మనకుంది. యోహాను సువార్త 3:35లో కూడా మనం గమనిద్దాం. తండ్రి కుమారుణ్ణి ప్రేమించున్నాడు గనుక ఆయన చేతికి సమస్తము అప్పగించాడు.
ప్రేమించున్నాడు గనుక ఆయన చేతికి సమస్తము అప్పగించాడు.
కాబట్టి సమస్తము కూడా యేసు ప్రభు చేతికి తండ్రి అయిన దేవుడు అప్పగించాడు అధికారాలన్నీ కూడా. 17 అధ్యాయం 2వ వచనాన్ని కూడా చదువుదాము యోహాను సువార్తలోనే. యేసు ప్రభు వారికి సర్వ శరీరుల మీద అధికారం ఉందంట. కాబట్టి యేసుక్రీస్తు వారి చేతిలో ఉన్న వారికి ఆయన నిత్య జీవం అనుగ్రహిస్తాడు అని చెప్తుంది. కాబట్టి పరలోకమందును భూమి మీద నాకు అధికారం ఇవ్వబడిందని చెప్పాడు. అంతేకాదు తండ్రి కుమారుని ప్రేమిస్తున్నాడు కాబట్టి సమస్తం ఆయన చేతికి అప్పగించాడు ఉంది. అంతేకాదు 17 అధ్యాయం 2వ వచనం చూసినప్పుడు ఆయనకి మనుషులు సర్వ శరీరాల మీద అధికారం కలిగి ఉంది అని చూస్తున్నాం. యోహాను సువార్త 5వ అధ్యాయము 22, 23 వచనాలు కూడా ఇవే మాటలు రాయబడ్డాయి. కాబట్టి యేసుక్రీస్తు వారికి సర్వలోకం పైన సర్వ జనులపైన అధికారాన్ని కలిగిన వాడుగా ఉన్నాడు అని మనం చూస్తున్నాం. ఈ లోకంలో భూమిపై జరుగుతున్న ప్రతిదీ కూడా తన ఇష్ట ప్రకారంగా నిర్వహిస్తూ తన ఉద్దేశాలు నెరవేర్చుకుంటూ దేవుడు ఉన్నాడని కనబడుతుంది. అంతేకాదు ఆ దేవుడికి యేసుక్రీస్తు వారికి ఈ అధికారం ఎవరిచ్చారంటే ఈ అధికారాలని కూడా తండ్రి అయిన దేవుడి చేతిలో ఉన్నాయని, సమస్తము ఆయన చేతుల్లో కాలాలు కావచ్చు, భూమి మీద కావచ్చు, సర్వలోకాలని సృష్టించి వాటిని ఎలా నడిపించాలో ఈ అధికారాన్ని కూడా తండ్రి తన చేతుల్లో పెట్టుకున్నాడు. ఇప్పుడు అధికారాన్ని ఎవరికి ఇచ్చాడంటే యేసుక్రీస్తు వారికి ఇచ్చాడు అన్న విషయం మనకు కనబడుతుంది. అందుకనే యేసుక్రీస్తు వారి కంటే ఈ అధికారాల విషయంలో తండ్రి అయిన దేవుడు ఇంకా మరున్నత స్థాయిలో, ఉన్నత స్థాయిలో ఉన్నట్టుగా బైబిల్ చెప్తుంది. యోహాను సువార్త 10 అధ్యాయం 29లో చూస్తే నా తండ్రి నాకంటే అధికుడు అంటాడు. 14 అధ్యాయం 28 వచనంలో కూడా ఒకసారి మనం చదువుదాం. కాబట్టి తండ్రి అయిన దేవుడి చేతిలో పరలోకము, భూలోకము, పాతాళలోకం అన్నిటిపైన అధికారం ఉంటే ఈ అధికారాన్ని యేసుక్రీస్తు వారికి ఇచ్చాడు అన్న విషయం మనకి ఈ యొక్క లేఖనం తేటతెల్లం చేస్తుంది. అంతేకాదు, మనం గమనించినట్లయితే ఈ అధికారాలని కూడా తండ్రి చేతిలో ఉన్నాయని, యేసుక్రీస్తు వారి కంటే ఉన్నతమైన స్థానంలో లేదా అధికారపు స్థానంలో తండ్రి అయిన దేవుడు ఉన్నాడని ఈ యొక్క లేఖనాలు చెప్తున్నాయి. మొదటి కొరింథీ పత్రిక 15 అధ్యాయం 22 నుండి 28 వరకు సుదీర్ఘంగా ఉన్న ఈ యొక్క భాగంలో యేసుక్రీస్తు వారికి ఇప్పుడు రాజుగా ఆయన పరిపాలిస్తున్నట్టుగా, రెండో రాకడలో వచ్చినప్పుడు చనిపోయిన వారంతా కూడా తిరిగి లేస్తారని, అప్పుడు యేసుక్రీస్తు వారి రాజ్యము, శక్తి, బలం అంతా యేసుక్రీస్తు వారికి అవుతుందని ఉంటుంది. అయితే ఈ లోకం అంతానికి ముగింపు వెళ్ళిపోయేసరికి ఈ రాజ్యాన్ని, అధికారాన్ని కూడా తండ్రి అయిన దేవుడికి ఆయన అప్పగిస్తాడు అని, అప్పగించి ఆయన కూడా తండ్రి అయిన దేవుడికి లోబడిపోతాడు. ఇన్ని అధికారాలు పొందినా సరే యేసుక్రీస్తు తండ్రికి లోబడతాడు అని మొదటి కొరింథీ 15 అధ్యాయం 22 నుండి 28 వరకు ఉంటుంది. కాబట్టి మనం దేవుని యొక్క వాక్యం మనకేం చెప్తుందంటే, దేవుడు మనుషుల ద్వారా, యేసుక్రీస్తు ద్వారా మనకి విమోచన ఇవ్వడానికి ఆయన మనతో మాట్లాడుతున్న బాహ్య సాధారణ పద్ధతి అంటే సువార్త. ఈ సువార్త ద్వారా మనకి ఏం చెప్తుంది? మనకు రక్షణ, దేవుడిలో మన రక్షణలోకి మనల్ని ఎన్నుకునే విషయంలో సువార్త మనతో మాట్లాడుతుంది. ఈ సువార్త ఏం చెప్తుందంటే యేసుక్రీస్తు పరలోకం మీదను, భూమి మీదను, పాతాళ మీద అధికారి. ఈ అధికారము తండ్రి అయిన దేవుడు ఆయనకి ఇచ్చాడు అని మనకి కనబడుతుంది అన్న విషయం మనకి అర్థమవుతుంది. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 41, 42 వచనాలు మనం చూసినప్పుడు దేవుడు మనల్ని ఎన్నుకొని రక్షణలో ఎదిగించే, మనల్ని ప్రభావితం చేసే కార్యక్రమాలు ఏంటి, ఏ రకంగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, ఏ రకంగా మనల్ని నడిపిస్తున్నాడు అనే విషయాన్ని ఇక్కడ దేవుడు తేటతెల్లం చేస్తున్నాడు. 2వ అధ్యాయం అపోస్తుల కార్యాలు 41, 42 వచనాలు మనం చదువుదాం. దేవుడు మనల్ని ఎన్నుకోవడానికి, దేవుడు మనల్ని రక్షించుకోవడానికి మనపై ప్రభావితం చేసే బాహ్య లేదా సాధారణ పద్ధతులు ఏంటి అని చూస్తే సువార్త అని చూసాం. ఆ సువార్తలో యేసుక్రీస్తు వారికి అధికారాలు ఉన్నాయని చూసాం. ఆ అధికారాలు ఎలా వచ్చాయో చూసాం. కాబట్టి దేవుడు మనతో మాట్లాడే పద్ధతులు ఏంటంటే ఆయన ఆజ్ఞలు, ప్రాముఖ్యంగా వాక్యం, అంతేకాదు సంఘ సంస్కారాలు, అంటే మనం ప్రభురాత్రి బల్ల కావచ్చు, మనం దేవుడి సన్నిధిలో ఆరాధించే ఆరాధన కావచ్చు, మరియు ప్రార్థన, అంతేకాదు మనకి ఇవ్వబడిన రక్షణ కొరకే ఎన్నిక విషయంలో ఇవన్నీ ప్రభావితం చేస్తున్నాయని చూస్తాం. ఏంటేంటి ప్రభావితం చేస్తున్నాయి మన రక్షణ గురించి అని అంటే అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 41, 42 వాక్యాలను మనం ధ్యానించుకుందాం.
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి.
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు, మీరు గమనించినట్లయితే మనం రక్షణలోకి ఎలా వచ్చామంటే యేసుక్రీస్తు గారి గురించి మనం వాక్యాన్ని విన్నాం, విన్న వాక్యం వారు అంగీకరించారు అని రాయబడుతుంది. అంతేకాదు వారు బాప్తిసం పొందారు అని కూడా వాక్యం చెప్తుంది.
ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి.
ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. పేతురు ఇచ్చిన సందేశాన్ని వారు మార్పు చెందారు, నమ్మకం ఉంచారు, యేసు ప్రభువుని ప్రభువుగా అంగీకరించారు. అంతేకాదు పాప విముక్తికి ఆయనే మన రక్షకుడని వారు స్వీకరించారు. అంతేకాదు పాప క్షమాపణ నిత్య జీవము యేసుక్రీస్తులో ఉందని వారు అంగీకరించారు. తాము నమ్మి ఆ నమ్మికను వారు బహిరంగంగా 3000 మంది ఒకేసారి యెరూషలేములో వారు యేసుక్రీస్తుని అంగీకరించారు. అంతేకాదు ఇక్కడ మనం గమనించినట్లయితే అదే యెరూషలేములో యేసు ప్రభుని తిరస్కరించి ఆయన్ని ఘోరంగా అవమానపరిచి ఆయన్ని చంపారు. అలాంటి చంపిన ప్రాంతంలో యేసుక్రీస్తుని, అది కూడా ఎక్కువ సంవత్సరాలు అవ్వట్లేదు, యేసుక్రీస్తు వారిని సిలువేసిన 50 రోజులు జరుగుతున్న సందర్భం ఇది. ఆ సందర్భాల్లో వారు దేవుణ్ణి నమ్మడం అంటే సామాన్యమైన విషయం కాదు. అందరి ముందు బాప్తిసం తీసుకుంటే అది సామాన్య విషయం కాదు. ఎందుకంటే ఆ ప్రాంతంలో వారు అధికారులు కావచ్చు, యేసుక్రీస్తు వారికి వ్యతిరేకంగా ఉన్నారు, యేసుక్రీస్తు వారిని ఆయన్ని చంపారు, ఆయన మీద కుట్రలు పన్నారు. యేసుక్రీస్తు మరణం నుంచి తిరిగి లేచాడు అని అంటే దాన్ని అపనమ్మిక తీసుకురావడం కొరకు వారు అనేకమైన కుట్రలు పన్నట్టుగా చూడగలం. అలాంటి ప్రాంతంలో యేసుక్రీస్తు వారు చనిపోయి లేచాడు, మన రక్షకుడు, ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన తిరిగి లేచాడు అని చెప్పినప్పుడు వారి యొక్క సాక్ష్యం, అపోస్తుల బోధ ఎంత బలంగా ఉంది, ఎంతగా ఎన్ని ఆధారాలు వారు చూపించారు. కాబట్టి అక్కడున్న ప్రజలు మారారు అంటే కేవలం ఇది పరిశుద్ధాత్మ దేవుని ద్వారా దేవుని యొక్క వాక్యము వారి శక్తివంతమైన సాక్ష్యం పనిచేసిందని అర్థం. కాబట్టి యేసుక్రీస్తు వారు నమ్మడం అంటే పరిశుద్ధాత్మ దేవుని కార్యం లేకుండా అవ్వదు. అందుకే వారి హృదయములో పొడవబడిన వారే అనే మాట మనకి కనబడుతుంది. కాబట్టి మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు వారిని అంగీకరించడం అంటే దేవుడు ఆకర్షిస్తే కానీ ఎవడు రాలేడు. అంతేకాదు అక్కడ మనం గమనిస్తే ఆ ప్రాంతం ఎలాంటిది, 50 రోజుల ముందు యేసుప్రభుని చంపారు, యేసుప్రభు వ్యతిరేకమైన ఆలోచనలతో ఆ నాయకులు ఉన్నారు. అలాంటి ప్రాంతంలో పబ్లిక్గా అందరూ చూస్తుండగా 3000 మంది యేసుక్రీస్తు నిజమైన దేవుడని, ఆయన రక్షకుడని, ఆయనే యూదులకి మెస్సయ్య అని, ఆయనే రాజు అని వారు అంగీకరించి బాప్తిసం పొందడం అంటే అక్కడ దేవుడు వారిని ఆకర్షించాడు, దేవుడు వారితో మాట్లాడు, దేవుడు వారిని ఎన్నుకున్నాడు అన్న విషయం మనం గమనించాలి. అంతేకాదు రక్షణ విషయంలో మనల్ని ఎదిగించేది ఏంటి అని మనం చూస్తే 42వ వచనం మనం చూసినప్పుడు వాళ్ళు సంఘంలో చేర్చబడ్డారట, వారు క్రీస్తు రాయబారుల ఉపదేశంలో పాలుభాగస్తులంట. కాబట్టి దేవుడు యొక్క రక్షణలో మనం ఎదిగించేది ఏంటి, ఆయన ఎన్నికలోనే మనల్ని పురుకొల్పేది ఏంటి, దేవుడు మనతో మాట్లాడే పద్ధతి ఏంటంటే వాక్యం. దేవుడి యొక్క వాక్యము అపోస్తులలో బోధ యందు వారు సహవాసమందును బోధ యందును వారు ఉన్నారు. కాబట్టి మనం దేవుడి యొక్క రక్షణలో ఎదగాలి అంటే, దేవుడి సంకల్పాల్లో మనం ఎన్నికయ్యామని అర్థం ఏంటి అంటే మనం యేసుక్రీస్తు వారి బోధలో మనం ఉండాలి. స్వచ్ఛమైన దేవుని యొక్క వాక్యాన్ని మనం పానం చేస్తూ ఉండాలి. కానీ వాక్యం మీద ఎవరికైతే శ్రద్ధ లేదో వారు ఎన్నికైన వారు కాదండి. బైబిల్లో ఆ సందర్భాలు క్లియర్ కనబడతాయి. దేవుని యొక్క వాక్యానికి ఎవరు ప్రాధాన్యత ఇస్తారో వారి ఎన్నికైన వారు, లేకపోతే వారు దేవుడి యొక్క రక్షణలో లేనివారుగా కూడా ఉంటారు అని బైబిల్ చెబుతుంది. 13 అధ్యాయం అపోస్తుల కార్యాలు 46 వచనం చదువుదాం. కాబట్టి దేవుని యొక్క వాక్యం మీద శ్రద్ధ లేదు అంటే అసలు దేవుడు ఎన్నికలను లేనివారండి. దేవుడి యొక్క వాక్యాన్ని ఎవరు అంగీకరిస్తున్నారో, లోబడుతున్నారో, దాన్ని స్వీకరిస్తున్నారో వారు దేవుడు ఎన్నుకున్నవారు. ఇది సూచన. అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యముగా ఇట్లనిది, దేవుడి వాక్యము మొదట మీకు చెప్పుట అవశ్యము, అయినను మీరు దాన్ని త్రోసివేసి మిమ్మల్ని మీరే నిత్య జీవానికి అపాత్రులుగా ఎంచుకున్నారు.
బర్నబాయు ధైర్యముగా ఇట్లా, దేవుని వాక్యము మొదట మీకు అయినను మీరు దాన్ని త్రోసి మిమ్మును మీరే నిత్య జీవమునకు పాత్రులు
వారికి వారే అపాత్రులుగా ఎంచుకుంటున్నారట. వాక్యాన్ని తోసేశారు.
కనుక ఇదిగో మేము అన్యజనుల యొద్దకు వెళ్తున్నాము.
గనుక ఇదిగో మేము అన్ని జనులకు వెళుతున్నాం.
ఏలయనగా నీవు భూదిగంతముల వరకు రక్షణార్థంగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచున్నాను అని ప్రభు మాకు ఆజ్ఞాపించినండి. అన్యజనులు ఆ మాట విని
అన్ని జనుల ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యం మహింపరిచి మరియు నిత్య జీవానికి నిర్ణయించబడిన వారందరూ విశ్వసించిరి.
దేవుని వాక్యం మరియు నిత్య
దేవునికి స్తోత్రాలు. ఎవరు విశ్వసిస్తారు? దేవుని యొక్క వాక్యాన్ని ఎవరు ఆదరిస్తారు? ఎవరు పట్టుకుంటారంటే నిత్య జీవానికి నిర్ణయించబడిన వారు. కాబట్టి దేవుని యొక్క వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వరండి. కొంతమంది వచ్చామా వెళ్ళామా, ఏదో ఉండాలి కదా ఒక గుంపు, ఆ గుంపులో మేము ఉండాలి. ఎందుకంటే మేము చచ్చినప్పుడు నలుగురు రావాలి, మా పాప సమర్థాడితే నలుగురు రావాలి, ఇలా సోషల్ క్లబ్ లాగా సంఘాన్ని వాడుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వారు దేవుడి యొక్క రాజ్యానికి వెళ్తారంటే అసంభవం. అందుకని ఈ అపోస్తుల బోధ యందు ఉన్నావు అని అంటేనే, నువ్వు దేవుడి యొక్క వాక్యాన్ని ఆకర్షితులై దాని కొరకు లోబడుతున్నావు అంటేనే నువ్వు ఎన్నుకోబడిన వాడివి. అంతేకాదు వారు సహవాసంలో ఉన్నారని రాయబడింది. కాబట్టి దేవుడు నీతో మాట్లాడే పద్ధతి సహవాసం ద్వారా మాట్లాడతాడు, సంఘం ద్వారా మాట్లాడతాడు, సంఘంలో నిన్ను ఎదిగిస్తాడు దేవుడు. సహవాసములో అన్నాడు. అక్కడ మనం గమనించినట్లయితే దేవుడు సంఘానికి మన సహవాసానికి చోటు ఇవ్వాలి. బైబిల్లో మనం గమనించినట్లయితే సహవాసానికి విలువ ఇవ్వని వాళ్ళు వాక్యాన్ని నమ్మిన వారైనా సరే వారు తప్పిపోతారని బైబిల్ చెప్తుంది. హెబ్రీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం. కాబట్టి దేవుడు మనతో మాట్లాడే పద్ధతి, దేవుడు మనల్ని ఎదిగించే పద్ధతి, దేవుడు మన మీద ప్రభావితంగా ఆయన ఎన్నికలోకి నడిపించే పద్ధతి ఏంటి అంటే మనం గమనించినట్లయితే అపోస్తుల బోధ యందు అని అంటున్నాడు. తర్వాత సహవాసం, వారికి ప్రకటించబడినట్లును మనకును సువార్త ప్రకటించబడును, కానీ వారు వినిన వారితో విశ్వాసం గలవారై కలిసి ఉండలేదు కనుక విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమైంది.
జీవం మనకును సువార్త ప్రకటించబడెను గాని వారు విన్న విశ్వాసం గలవారై కలిసి విన్న వాక్యం వారికి నిష్ప్రయోజనమైనది.
కాబట్టి విన్నారు, విన్నవారితో విశ్వాసం కలిగి ఉన్నవారితో వీరు విశ్వాసం కలిగి కలిసి ఉండలేదు. కాబట్టి మనకు వాక్యము తెలుసు, విశ్వాసం కలిగి ఉన్నాం, కానీ విశ్వాసం కలిగి ఉన్న వారితో కలిసి ఉండాలి. అవును, ఒక జ్ఞాని జ్ఞానంతో సహవాసం చేస్తే జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. ఒక జ్ఞాని అజ్ఞానంతో సహవాసం చేస్తే కొన్ని రోజులకి వీడు కూడా అజ్ఞాని అయిపోతాడు. కాబట్టి కొంతమందితో మనం కలిసి ఉన్నప్పుడు వారే వీరు, వీరే వారు అవుతారు, సహజమా, ఖచ్చితంగా అవుతారు. కాబట్టి దేవుడు వాక్యం ఏం చెప్తుందంటే మనం విశ్వాసం కలిగి ఉన్న వారితో కలిసి ఉండాలి, మన జీవితాన్ని ముందుకు సాగించాలి. అప్పుడు దేవుడు నీతో మాట్లాడుతాడు, అప్పుడు దేవుడు నిన్ను రక్షిస్తాడు, దేవుడు నిన్ను తన సంకల్పంలో దేవుడు ఎదిగిస్తాడు. కాబట్టి దేవుడు అంతర్గతంగా బాహ్యంగా నీతో మాట్లాడే పద్ధతులు ఏంటి అని మనం గమనించినప్పుడు దేవుడు ఆజ్ఞల ద్వారా, ప్రాముఖ్యంగా వాక్యం ద్వారా, సంఘ సంస్కారాల ద్వారా, ప్రార్థన ద్వారా మనకి ఇవ్వబడిన రక్షణ కొరకే దేవుడు మనల్ని ఎన్నుకొని మనల్ని మనపై ప్రభావితం చూపుతాడు అన్న విషయం మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మనకి అపోస్తుల బోధ అవసరం, సహవాసం అవసరం, తర్వాత రొట్టి విరవడం అని మనకు కనబడుతుంది. చూడండి, మూడో విషయాన్ని మనం గమనించినప్పుడు రొట్టి విరవడంలో వారంతా కలిసి ఉన్నారు అని రాయబడింది. కాబట్టి మనం గమనిస్తే రొట్టి విరవడం యేసుక్రీస్తు వారు సిలువకు వెళ్ళక ముందు రోజు జరిగిన సందర్భాన్ని ఆయన అపోస్తుల కార్యాల్లోని మనం మత్తయి సువార్తలోని, లూకా సువార్తలోని, యోహాను సువార్తలోని ఈ విషయాలు గమనించగలం. దీని వివరంగా మనకి మొదటి కొరింథీ 11 అధ్యాయము 17 నుండి 26 వరకు పౌలు గారు దీన్ని వివరించారు. కాబట్టి యేసుక్రీస్తు వారి యొక్క త్యాగం, ప్రాణత్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుని, మననం చేసుకొని మన వ్యక్తిగత జీవితాలను మనం యేసు ప్రభు దగ్గర కట్టుకోవడానికి, మనల్ని మనం మార్పు చెందడానికి, మనం మారు మనసు పొందడానికి మనకి రొట్టె ద్రాక్షరసం ప్రభురాత్రి బల్ల మనల్ని దేవుడి చిత్తంలోకి నడిపిస్తుందని చూస్తున్నాం. అంతేకాదు, రొట్టె విరవడంలోనే కాదు, వారు ప్రార్థన చేయడంలో ఎడతెగక ఉన్నారు అని మనకి కనబడుతుంది. కాబట్టి ఆ ప్రార్థన అనేది ఆత్మీయ జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. దీనికి ఇవ్వబడిన ప్రాముఖ్యత మరి బైబిల్లో మరో సందర్భానికి ఇవ్వలేదు అని మనం గమనించవచ్చు. బైబిల్లో మనం గమనిస్తే యేసుక్రీస్తు వారు మాట్లాడిన మాటలో ఒక విచిత్రమైన పదాలు కూడా ప్రార్థన గురించి వాడాడు. నిజంగానే అవన్నీ నేను మర్చిపోలేం. 18 అధ్యాయం లూకా సువార్త మొదటి అధ్యాయం మనం చూసినట్లయితే ప్రార్థన గురించి ఆయన మాట్లాడిన గొప్ప సందర్భం, గొప్ప మాట మొదటి వచనంలో ఉంటుందండి.
వారు
మనం చూద్దాం. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలనని అనుటకు ఆయన వారితో ఉపమానం చెప్పాడు.
నిత్యము ప్రార్థన అనుటకు ఆయన వారితో
ఆయన ఉపమానం చెప్పే ముందు ఆయన అభిప్రాయం ఏంటంటే వారు నిత్యము ప్రార్థన చేయాలి, విసిగిపోకూడదు ప్రార్థన చేయడంలో. అందుకొరకు దేవుడు ఒక ఉపమానం చెప్పాడట. కానీ ఇక్కడ మనం ఉపమానం ఏం చెప్పాడా అనే సెకండరీ, కానీ ఆయన అభిప్రాయం ఏంటి ప్రార్థన గురించి అని చూస్తే నిత్యము మనం ప్రార్థన చేయాలి. అవును, బైబిల్ ఇదే సందర్భాన్ని మనం గమనిస్తే మొదటి దశలోని 5వ అధ్యాయంలోని 17 నుండి 19 వరకు మనకి ఈ విషయాలు కనబడతాయి. కాబట్టి ప్రార్థన అనేది మనకు కవచంలాగా, ప్రార్థన అనేది శోధనలోకి వెళ్లకుండా మనల్ని కాపాడుతుంది. అంతేకాదు, ప్రార్థన అనేది దేవుడు మనతో మాట్లాడతాడు. అంతేకాదు, ప్రార్థన అనేది మనం దేవుడితో మాట్లాడతాం. అంతేకాదు, ప్రార్థన మనల్ని ఆదరిస్తుంది, ప్రార్థన మనల్ని బలపరుస్తుంది, నెమ్మదినిస్తుంది, శాంతినిస్తుంది అని బైబిల్లో పదే పదే దీని గురించి రాయబడ్డాయి. ఎఫెసీ రాసిన పత్రిక 6వ అధ్యాయం 18 వచనం చూసినా, ఫిలిప్పీ 4వ అధ్యాయం 6 నుండి 8 వరకు మనం చదివితే మనం ప్రార్థించడం వల్ల, దేవుడితో మాట్లాడడం వల్ల మనుషులకు నేర్పే జ్ఞానం కంటే ఉన్నతమైన సమాధానం దేవుడు మన హృదయాలకి కావలి కాస్తాడు.
ఆయన మనకు అందిస్తాడు అని రాయబడింది. కాబట్టి ఆ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనదని, దేవుడు ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు ఎదగడానికి ఇది నీకు గొప్ప బలాన్ని ఇస్తుందని దేవుడి యొక్క వాక్యం చెబుతుంది. అంతేకాదు, వారు ఎడతెగక ఉండిరి అన్న ఈ పదానికి అర్థం ఏంటి అని అంటే ఎల్లప్పుడూ చేయాలి అని అర్థం. ప్రార్థన ఎలా చేయాలి అని మనం చూసినప్పుడు మీరు గమనించండి, ప్రార్థన పలు రకాలుగా ఉంది. మనం సంఘంలో అందరితో పాటు కలిసి ప్రార్థన చేయొచ్చు, మనం నోరు తెరిచి ప్రార్థన చేయొచ్చు, కొన్నిసార్లు మన మనసులో ప్రార్థన చేయొచ్చు. బైబిల్ సందర్భాలన్నీ రాయబడ్డాయి. మోషే గారికి ఎదురైనప్పుడు ఒక పక్కన ఎర్ర సముద్రం, వెనక చూస్తే ఫరో సైన్యం. అప్పుడు ఆయన మోకాలు వేసి ప్రార్థన చేసినట్టు లేదు, కానీ దేవుడు అంటాడు, నువ్వు నాకేళ మొర్రపెట్టుచున్నావు, నడు అని ఆయన చెప్తాడు. కాబట్టి మోషే అక్కడ మోకాలు వేసి ప్రార్థన చేసినట్టు లేదు, కానీ తన మనసులో దేవుడు అడుగుతున్నాడు ఆయన ఏంటి, ఏం చేయాలని. కాబట్టి మనం గమనించినట్లయితే మనం ఎల్లప్పుడూ దేవుడికి మరి ప్రార్థన చేయాలని, ఎందుకంటే సకలము మన మార్గాలన్నీ కూడా ఆయన చేతిలో ఉన్నాయని ఉద్దేశపూర్వకంగా మనం ఆయనతో కలిసి ఉండాలని కోరుకుంటున్నాడు. ఏదో యాదృచ్ఛికంగా ప్రార్థన చేయడం కాదు, ఏదో అలవాటుగా ఆచారంగా కాదు. నిజంగానే మన మనసులు, మన అభిప్రాయాలు, మన ఆలోచనలు దేవుడి అభిప్రాయాలకి సింక్ అవ్వాలి, లింక్ అవ్వాలి, అనుగుణంగా ఉండాలి. అలా ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రార్థన చాలా బలమైనదిగా దేవుడు మనపై ప్రభావితం చూపుతుందని రక్షణ విషయంలో దేవుని యొక్క వాక్యం తేటతెల్లం చేస్తుంది. ఒక మాట మనం చదువుకొని మనం ముందుకు వెళ్దాం. ఎఫెసీ 6:18 చదువుదామా? ఆత్మ వలన ప్రతి సమయమందు ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండి.
ప్రతి సమయమందు ప్రతి విధమైన విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తం పూర్ణమైన విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
కాబట్టి సమస్త విధములైన ప్రార్థనలు పలు రకాలున్నాయి. నిజంగా కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన ఖచ్చితంగా మనం చేస్తాం. కాబట్టి దావీదు గారు ఒకరోజు చేశారని. కాబట్టి మన జీవితాలు ఖచ్చితంగా సమస్త విధమైన ప్రార్థనలు మనం చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి క్రీస్తు యొక్క విమోచన ప్రయోజనాలతో ద్వారా మనతో దేవుడు మాట్లాడే సాధారణమైన పద్ధతి, బాహ్యమైన పద్ధతి ఏంటి అంటే సువార్త అని మనం చూసాం. అంతేకాదు, సంఘములో ఆయన మనల్ని సహవాసం ద్వారా, అపోస్తుల బోధ యందు, రొట్టె విరవటం యందు, ఏమండి, అంతేకాకుండా ప్రార్థనలో దేవుడు మనతో మాట్లాడతాడు. అంతర్గతంగా మాట్లాడతాడు, బాహ్యంగా మాట్లాడతాడు, రక్షణ విషయంలో ఎదిగిస్తాడు. దేవునికి స్తోత్రాలు.